Tollywood senior hero megastar Chiranjeevi గారు వివాదాలకు ఎప్పుడూ దూరంగా ఉంటూ వరుస సినిమాలతో విజయాలు అందుకుంటూ దూసుకెళ్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఈ తరుణంలో అనేక అవార్డులు సొంతం చేసుకున్నారు megastar chiranjeevi గారు. ఇక తాజాగా చిరంజీవి గారి కీర్తి కిరీటంలో మరో కలికితరాయి చేరుకున్న విషయం తెలిసిందే. ఆయన నలభై ఆరేళ్ల సినీ ప్రయాణంలో తనదైన అభినయం, డ్యాన్సులతో కోట్లాది మంది ప్రేక్షకులను రంజింపజేసి ఎన్నో పురస్కారాలు, గౌరవాలు సొంతం చేసుకున్నారు ఆయన. ఇప్పుడు మరో విశిష్ట గౌరవాన్ని అందుకున్న విషయం మనకందరికీ తెలిసిందే. Most prolific film star in Indian film industry, actor, డాన్సర్గా గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లో చోటు సంపాదించుకున్న విషయం మనకందరికీ తెలిసిందే. దాదాపు నూట యాభై ఆరు చిత్రాలు, ఐదు వందల ముప్పై ఏడు పాటలు, ఇరవై నాలుగు వేల స్టెప్లతో అలరించినందుకు ఆయనకు ఈ రికార్డు దక్కిన విషయం తెలిసిందే. ఈ మేరకు హైదరాబాద్ హైదరాబాద్లో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో గిన్నీస్ బుక్ ప్రతినిధులు రిచర్డ్ స్టెన్నింగ్, బాలీవుడ్ నటుడు అమీర్ ఖాన్ చేతుల మీదుగా megastar chiranjeevi గారు అవార్డును ప్రదానం చేసిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇక అప్పటి నుంచి megastar chiranjeevi గారి గురించి సెలబ్రిటీలు, రాజకీయ నాయకులు స్పందిస్తూ ఉండగా తాజాగా megastar chiranjeevi గారికి మాజీ సీఎం వైఎస్ జగన్ గారు కాల్ చేశారట. ప్రస్తుతం జరుగుతున్న పరిణామాలు మరియు ఆయన అవార్డుకి శుభాకాంక్షలు తెలిపారట జగన్ గారు. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది. ఇక సినిమాల విషయానికి వస్తే megastar chiranjeevi గారు ప్రస్తుతం విశ్వంభర సినిమాలో నటిస్తున్నారు. ఈ సినిమా వచ్చేడాది సంక్రాంతికి గ్రాండ్గా రిలీజ్ కానున్న విషయం మనకందరికీ తెలిసింది.